అసలు నిజమైన ఆనందం అంటే ఏంటి? చాలామందికి వచ్చే ప్రశ్న ఇది. సరే, ఈరోజు మనం ఇదే ప్రశ్నకు సమాధానం వెతికే ఒక పాత కథ గురించి మాట్లాడుకుందాం. ఈ కథలో ఒక ధనవంతుడుంటాడు. అతను ప్రయాణం మనకి ఆనందం అంటే ఏంటో చాలా సింపుల్గా చెప్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మనకి కావాల్సిందన్నీ అన్నీ మన దగ్గర ఉంటే అప్పుడు మనం నిజంగా సంతోషంగా ఉంటామా? ఆసక్తికరమైన ప్రశ్న కదూ. మన కథ మొదలయ్యేదే ఈ ప్రశ్నతో.
సరే, మరి మన కథలోకి వెళ్ళిపోదాం. మన హీరోని కలుద్దాం. ఇతను మామూలు వ్యక్తి కాదు, అంతులేని ఐశ్వర్యం ఉంది. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. అన్ని ఉన్నా సరే లోపలేదో తెలియని వెలితి, ఒక రకమైన బాధ అతన్ని రోజూ తినేస్తూ ఉండేదన్నమాట.
చూడండి, తనకేం తక్కువ? పెద్ద పెద్ద భవంతులు, కోటల్లాంటివి, లెక్కలేనంత డబ్బు, బంగారం, చుట్టూ వందల మంది సేవకులు. కాని ఇవన్నీ ఉన్నా సరే అతని మనసులో ఉన్న ఆ ఖాళీని మాత్రం ఏదీ నింపలేకపోయింది. ఆ బాధ అలాగే ఉండిపోయింది.
ఈ బాధకి మందే లేదా అని చాలా వెతికాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు. చివరికి ఒక పవిత్రమైన సన్యాసి దగ్గరికి వెళితే ఏదైనా దారి దొరుకుతుందేమో అని ఒక ఆశతో బయల్దేరాడు.
ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఆ సన్యాసి చెప్పిన పరిష్కారం చాలా అంటే చాలా విచిత్రంగా ఉంది. ఏంటంటే, నిజంగా ఏ చింత లేకుండా సంతోషంగా ఉన్న ఒక వ్యక్తిని పట్టుకో, అతని చొక్కా తెచ్చివేసుకో, నీ బాధ మాయమైపోతుంది అని చెప్పారు. ఇదేంటి వింతగా ఉందే, ఒకరి చొక్కా వేసుకుంటే బాధ ఎలా పోతుంది? కాని ఆ సలహాయే మన హీరోని ఒక పెద్ద ప్రయాణానికి సిద్ధం చేసింది.
అలా కథ మరో మలుపు తీసుకుంది. సరే, ఆ సంతోషంగా ఉన్న వ్యక్తి ఎక్కడున్నాడు? అతని చొక్కా ఎలా సంపాదించాలి? మన ధనవంతుడు తన అన్వేషణ మొదలుపెట్టాడు. చూద్దాం తన ప్రయాణం ఎలా సాగిందో.
అతను మొదటగా ఎక్కడికి వెళ్ళాడంటే ఒక పెద్ద రాజ్యానికి రాజు దగ్గరికి. ఎందుకంటే అతని దృష్టిలో రాజు అంటే అన్నీ ఉన్నట్టే కదా. అధికారం, గౌరవం, సంపద, ఇంకేం కావాలి? ఖచ్చితంగా ఆయనే ప్రపంచంలోకెల్లా సంతోషంగా ఉండే వ్యక్తి అని బలంగా నమ్మాడు. కాని పాపం రాజు చెప్పిన మాటలు విని షాకయ్యాడు. ఆ రాజు ఏమన్నాడంటే, నాకేం సంతోషం బాబూ, ఎప్పుడు ఏ శత్రువు దాడి చేస్తాడో, ఎప్పుడు ఈ రాజ్యం పోతుందో అని నిరంతరం భయంతో బతుకుతున్నాను అని. అంటే ఇతను కాదు తను వెతుకుతున్న వ్యక్తి. రాజు దగ్గర పనే అవ్వలేదు. సరే, నెక్స్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచించి తనలాగే బాగా డబ్బు ఉన్న ఒక పెద్ద వ్యాపారి దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది అనుకున్నాడు. అతని దగ్గరైనా ఆనందం దొరకొచ్చు కదా అని. కాని ఇక్కడికొచ్చిన సీన్ సేమ్. ఆ వ్యాపారి కూడా తన గోడు వెళ్లబోసుకున్నాడు. నా ఓడలన్నీ సముద్రంలో ఉన్నాయి. ఎప్పుడు ఏ తుఫానొస్తుందో, ఏ సముద్రపు దొంగలు దోచుకుంటారో అని కంటిమీద కునుకులేదు అని చెప్పాడు. చూశారా, అతని సంపదే అతనికి పెద్ద టెన్షనైపోయింది.
ఈ రెండు అనుభవాలతో మన ధనవంతుడికి ఒక విషయం క్లియర్గా అర్థమైంది. తను ఇన్నాళ్లు ఏవైతే గొప్ప అనుకున్నాడో ఆ అధికారం కాని ఆ డబ్బే కాని ఇవేవీ నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవని తెలుసుకున్నాడు. దీంతో తన నిరాశ ఇంకా పెరిగిపోయింది. ఇక్కడే కథలో అస్సలైన టర్నింగ్ పాయింట్ వస్తుంది. ఇక నా వల్ల కాదు, నాకు ఆ సంతోషంగా ఉండే వ్యక్తి దొరకడు అని దాదాపు అనుకుంటున్న టైంలో అతను అస్సలు ఊహించని ఒక దృశ్యం చూశాడు. అలా నిరాశతో ఒక పల్లెటూరి దారిలో నడుస్తున్నాడు. అప్పుడే ఒక కూలీవాడు వినిపించాడు. అతను పని చేసుకుంటూ ఎంత ఆనందంగా పాట పాడుతున్నాడంటే ఆ పాట వింటుంటేనే తెలుస్తుంది అతని మనసులో ఎలాంటి చింతా లేదని. అంత స్వచ్ఛమైన ఆనందం ఉంది ఆ పాటలో. ఇది చూసి మన ధనవంతుడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఎవరితను? రేపటి గురించి ఆలోచనే లేదు, దాచుకోవడానికి డబ్బులేదు, పూట గడిస్తే చాలు. అయినా కూడా అతని ముఖంలో ఎంత ప్రశాంతత, ఎంత సంతోషం కనిపిస్తున్నాయో. ఈ తేడా చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు రాజు, వ్యాపారి, వాళ్లకున్నదెక్కడ పోతుందో అని భయం. మరోవైపు ఈ కూలీ తన దగ్గరున్న కొద్దిపాటి దానితోనే ఎంతో సంతృప్తిగా ఉన్నాడు. వాళ్ళని వాళ్ల ఆస్తులే బంధించేశాయి. కాని ఇతను ఆ బంధనాలేమీ లేకుండా స్వేచ్ఛగా ఉన్నాడు. అదీ తేడా.
ఇంకా లేటెందుకు అనుకున్నాడు. వెంటనే ఆశతో ఆ కూలి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళాడు. అయ్యా, దొరికావు! నేనిన్నాళ్లూ వెతుకుతున్నది నీకోసమే. నువ్వే ఆ సంతోషంగా ఉన్న వ్యక్తివి. దయచేసి నీ చొక్కా నాకివ్వు, అది వేసుకుంటే నా బాధ పోతుందట అని బ్రతిమిలాడాడు.
కాని ఆ కూలీ ఇచ్చిన సమాధానం విని మనోడు అబ్దే షాక్ అయ్యాడు. ఏమన్నాడంటే, చొక్కానా? అయ్యా, నేను ఎంత పేదవానినంటే నా ఒంటిమీద వేసుకోవడానికి ఒక్క చొక్కా కూడా లేదు అని చెప్పాడు. చూశారా కథ ఎలా ముగిసిందో? తను వెతుకుతున్న ఆ వస్తువు ప్రపంచంలోనే అత్యంత సంతోషంగా ఉన్న వ్యక్తి దగ్గర అసలు లేనేలేదు. సో ఏమైందిప్పుడు? ప్రయాణమైతే ముగిసింది, కాని చొక్కా దొరకలేదు. మరి ఆ సన్యాసి ఎందుకలా చెప్పాడు? ఆయన మాటల వెనుక ఉన్న అసలు అర్థమేంటి? ఇప్పుడు చూద్దాం. మన ధనవంతుడు మళ్లీ సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. అవును, ఖాళీ చేతుల్తోనే వెళ్ళాడు. కాని ఈసారి అతని మనసు మాత్రం ఖాళీగా లేదు. ఒక గొప్ప సత్యం తెలుసుకుని ఒక కొత్త అవగాహనతో నిండిపోయుంది.
ఆ సన్యాసి చెప్పిన అసలైన జ్ఞానం ఇదే అన్నమాట. ఆ ప్రయాణం ఒక చొక్కా కోసం కాదు, అదొక మానసిక స్థితిని, సంతృప్తి అనే ఫీలింగ్ని కనుక్కోవడం కోసం. నిజమైన ఆనందం అనేది వస్తువులు సంపాదించడంలో లేదు, ఉన్నదాంతో హాయిగా సంతోషంగా బ్రతకడంలోనే ఉంది. ఈ ప్రయాణం అతనికి నేర్పిన పాఠం ఇదే.
ఆ క్షణంలో అతనికంతా అర్థమైపోయింది. తన బాధకి కారణం తన దగ్గర ఏదీ లేకపోవడం కాదు, ఎప్పుడూ ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఆశ, ఆ కోరికే తనని తినేస్తోందని తెలుసుకున్నాడు. ఎప్పుడైతే ఆ కోరికను వదిలేశాడో, ఏ చొక్కా వేసుకోకుండానే అతని మనసులోని భారం మొత్తం దిగిపోయింది.
చివరగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. మనం మన సంతోషం అనే చొక్కా కోసం ఎక్కడ వెతుకుతున్నాం? వస్తువుల్లోనా, పదవుల్లోనా, లేక మనలోనే ఉండే సంతృప్తిలోనా? ఒక్క క్షణం దీని గురించి ఆలోచిద్దాం.